మాత్రం రాలేదు. ఎంతసేపు ఉన్నా నేను ఒకటే, మనకు కూడా మంచి ఆఫీసర్లు కూడా మీ ముందున్నారు. ఒకరిద్దరు పనికిమాలినోళ్ళు ఉండొచ్చు, కానీ చాలా మంది ఆఫీసర్లు కూడా మంచి, మీకు ఎంఆర్ఓ, అలాగే ఎంపీడీఓ, లేకపోతే ఎంఈఓ, లేకపోతే సిపిడిఓ, రకరకాల వ్యక్తులు అందరూ కూడా ఉన్నారు. కొంతమంది అటు ఇటు ఉన్నా వాళ్ళని మార్చాల్సిన బాధ్యత వీళ్ళలోనే ఉంటుంది. ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏ పనైనా కూడా మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు మా నాయకుల ద్వారా లేదా వాళ్ళకి మీరు డైరెక్ట్గా పోయినా కూడా మీకు అన్ని పనులు కూడా చేసి పెట్టే బాధ్యత వాళ్ళందరూ తీసుకున్నారు. ఖచ్చితంగా చేస్తారు. ఇంకా పోలీస్ స్టేషన్లో ఏమైనా పనులు ఉంటే కూడా మీరు పోయి సంప్రదించవచ్చు. ఎస్ఐ కానీ సిఐ కానీ ఎవరైనా అవినీతికి పాల్పడినా వాళ్ళ మీద చర్య తీసుకునే బాధ్యత కూడా నేను చూసుకుంటా. దాని గురించి కూడా మీరు భయపడాల్సిన పని లేదు. కాబట్టి మనం 100 రోజుల పండగ జరుపుకుంటున్నాం, అందరము ఆనందంగా ఉంటాం. ఈరోజు
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచార్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.